అంగీకరించరు. అర్థమైందా? గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా నీ పాపిష్టి జీవితం యొక్క ఫలం నువ్వే అనుభవిస్తావు. నువ్వు అనుభవించకుండా ఉండాలనే అంత శిక్షని సిలువలో యేసయ్య మోసాడు. అర్థమైందా? నేను బాప్తీసం తీసుకునేటప్పుడు కూడా నన్ను కూడా కొంతమంది ఆటంకపరిచారు. 21 సంవత్సరం అప్పుడు నేను బాప్తీసం పొందా. ఒరే నీకు ఇంకా పెళ్లి కూడా కాలేదురా, అప్పుడే ఎందుకు బాప్తీసం అని కొంతమంది నన్ను ఆటంకపరిచిన వాళ్ళు ఉన్నారు. దైవజనులు షాలేమన్న సువార్త చెప్పినప్పుడు ఇంకా ఏం పట్టించుకోవాలా, ఉంటే దేవుని కోసం, పోతే పరలోకానికే అన్నట్లుగా సిద్ధపడితే దేవుడేం ప్రాణం తీలా. ఇప్పటికీ దేవుడు కాపాడి అనేకులకు సువార్త ప్రకటించడానికి ఈ కంఠంలో ఇంకా ఊపిరి ఉంచాడు ఆయన. బ్రతుకుతే యేసయ్య కోసం బ్రతుకుతాం, పోయావా దిగులేమి లేదు, పరలోకం వెళ్తాం. రక్షణ పొందకుండా పోయావా డౌటే లేదు, నరకానికే. అర్థమైందా? నరకం ఉందా స్వర్గం ఉందా లేదా అనే సందేహాలు వద్దు, ఉన్నాయి అంతే. కనపడట్లేదు అని అంటే పోయినప్పుడు కనపడతాయి. చార్మినార్ ఉందా? ఉందా? చార్మినార్ ఉందా? తాజ్మహల్ ఉందా? ఉందా? మన ఊర్లో కనపడట్లేదే. ఢిల్లీ పోతే కనపడిద్ది తాజ్మహల్, హైదరాబాద్ పోతే కనపడిద్ది చార్మినార్. అట్నే నీ కంఠంలో ప్రాణం పోతే అప్పుడు కనపడిద్ది నరకమో స్వర్గమో, అప్పుడు కనపడతాయి. ఉంది అని చెప్పినప్పుడు జాగ్రత్త పడమన్నప్పుడు జాగ్రత్త పడటం మంచిది. యేసు ఎందుకు వచ్చాడు అనంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి, ఆ రక్షణ కూడా రక్తము చిందించడం ద్వారా. ఇంకొక మాట కూడా చెప్తున్నా ఈ సందర్భంగా, ఈ సృష్టిలో దేవుళ్ళు దేవతలని ఆరాధింపబడేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ రక్తము చిందించి పాప క్షమాపణ కలిగించిన దేవుడు యేసు తప్ప ఇంకెవడు లేడు. రక్తం దాగిన వాళ్ళు ఉన్నారు, అర్థం చేసుకోండి, రక్తం దాగిన వాళ్ళు ఉన్నారు. ఏసన్న గారి సాక్ష్యం చూడండి, రక్తం దాగిన వాళ్ళు ఎవరో తెలిసిద్ది. హల్లెలూయా. యాప మంటలు పట్టుకొని ఊగుతా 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 తాగాడు ఆయన. గొర్రె పిల్లలకి ఆ పొట్టేళ్ళు ఆంత నోటితో కొరికి రక్తం తాగిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే దేవర పేరట, అమ్మో దేవర పూనింది, ఇప్పుడు ఎంత రక్తమైనా తాగేస్తాడు రా అని రక్తం తాగిన వాళ్ళు ఉన్నారు. కానీ రక్తం కాచిన దేవుడు ఒక్కడే ఉన్నాడు, ప్రభువైన యేసు. ఆ రక్తంలో కడగబడకుండా నీ పాపాలకి క్షమాపణ కలగదు. అన్నయ్య ఇవాళ క్రిస్మస్ అని చర్చికి కొవ్వొత్తులు తెచ్చాను, నా పాపాలు బావా. నీ కొవ్వొత్తులు ఆయన ఏం చేసుకుంటాడు? నెత్తి మీద ఏమైనా పెట్టుకుంటాడా? బైబిల్ చెప్తుంది, లోకములో నిజమైన వెలుగు ఉండెను, ఆ వెలుగు యేసే. ఆయన వెలుగైతే ఆయనకు కొవ్వొత్తులు ఎందుకు?